రేపు అనగా ఇరవై ఏడవ తేదీ రాష్ట్రం మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో కరెంటు ఛార్జీలు బాధుడిపై వైఎస్ఆర్సిపి పోరుబాటున నిలబడి ఈ రాష్ట్రంలో ప్రజల పక్షాన పోరాటం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రోడ్డు మీద ఎక్కుతుంది చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ముందు నానా రకాల హామీలు ఇచ్చి సూపర్ సిక్స్ హామీలు ఇచ్చి దాంతోపాటు ముఖ్యంగా ఎలక్షన్లప్పుడు ఎవరికి కరెంటు ఛార్జీలు పెంచమో గత ప్రభుత్వంలో ఛార్జీలు పెంచినవి కూడా తగ్గిస్తామని చెప్పేసి కళ్ళబోలు మాటలు చెప్పి ఎలక్షన్ల ముందు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ అని చెప్పి నానా మాటలు చెప్పి ఎలక్షన్లు అయిన తర్వాత బాబు అంటే బాధుడే బాధుడే అంట విధంగా తయారైంది చంద్రబాబు నాయుడు గారు మీరు మీ కూటమి ఎలక్షన్ల ముందు కరెంటు ఛార్జీలు తగ్గిస్తా అన్నారు పెంచాలన్నారు కానీ ఇప్పుడు ట్రూ అప్ ఛార్జీలు అని చెప్పేసి సుమారుగా ఈ రాష్ట్రంలో పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు మీరు ప్రజల మీద భారం వేస్తున్నారు ఎలక్షన్ల ముందు చెప్పింది ఏంది ఎలక్షన్ల తర్వాత మీరు ఏం చేస్తున్నారు పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్లు అంటే ఆషా కాదు ఈ రెండు నెలలు మూడు నెలల నుంచి సుమారుగా మూడు నెలల తర్వాత సుమారుగా రెండున్నర రూపాయ పై వరకు ప్రతి ఒక్క ఒక యూనిట్ మీద ఛార్జీ పడుతుంది అంటే థర్టీ పర్సెంట్ దాకా పడుతున్నట్టు సామాన్య ఉన్నవాళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు బలహీన వర్గాల మీద ఈ విధంగా పన్ను భారం వేస్తామంటే ప్రజలు ఏ విధంగా బతకగలుగుతారు ఎలక్షన్లు ముందు హామీల్లో రకరకాల హామీలు ప్రజలను ఆదుకుంటాము ముఖ్యంగా ఎన్నో హామీలు ఇస్తామని చెప్పి సూపర్ సిక్స్ హామీలు ఇస్తామని చెప్పి రకరకాల హామీలు ఇస్తామని చెప్పి ఇప్పుడు హామీల సంగతి ఏమి నెరవేర్చకుండా నాకు తెలిసి ఒకటి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఒకటే హామీ ఇచ్చి అమలు అమలుపరిచినట్టున్నారు అది కూడా అమలుపరుస్తూ రాష్ట్రంలో అంతకుముందు పెన్షన్లు ఉన్నాయో ఎలక్షన్లు అయిన తర్వాత ఇప్పుడు సుమారుగా కొన్ని వేల పెన్షన్లు ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో తీసేసి కావాలని వైఎస్ఆర్సిపి నాయకుల మీద కార్యకర్తల మీద వాళ్ళ అనుచరుల మీద అన్ని పెన్షన్లు తీసేస్తున్నారు ఇటువంటి దుర్మార్గపు ఆలోచన దయచేసి చంద్రబాబు నాయుడు గారు చేయొద్దు ఇచ్చిన హామీలు నెరవేర్చండి ముఖ్యంగా ఈ ఈ కరెంటు భారాలంటే అసలు పేద పేద ప్రజలు ఎలా భరాయిస్తారు దయచేసి మీరు ట్రూ అప్ చార్జీలు అని చెప్పేసి ప్రవేశపెట్టిన ఈ పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్లు తక్షణమే విరమించండి మేము ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ గారు ప్రజల కోసం పోరాడుతూ ఉంటాం ఈ ఉద్యమం మా కోసం కాదు ప్రజల కోసం ఇంత భారం బర బరాయించలేరు కాబట్టి దయచేసి కూటమి ప్రభుత్వం కూడా మరొకసారి ఆలోచించి దయచేసి ఈ విద్యుత్ ఛార్జీలని అప్ ఛార్జీలను తగ్గించవలసింది కూర్చున్నాము అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇసుక మాఫియా విరిగిపోయింది రేషన్ మాఫియా విరిగిపోయింది ప్రతిదీ ఇచ్చిన హామీలు నెరవేర్చట్లేదు దయచేసి ప్రజల గురించి ఆలోచించండి ఇచ్చిన హామీల గురించి నెరవేర్చవలసిందిగా కూర్చున్నాము రేపు జరిగే ఈ పోరాటంలో ఈ ర్యాలీలో దర్శి నియోజకవర్గంలో దర్శి గడియార స్తంభం నుంచి ఈ ఎలక్ట్రికల్ ఆఫీస్ దగ్గర వరకు భారీ ర్యాలీగా వైఎస్ఆర్సీపీ తరఫున మేము ప్రోగ్రాం చేస్తున్నాము ఈ ప్రోగ్రాంకి వైఎస్ఆర్సిపి కార్యకర్తలు ముఖ్యంగా ఈ భారాంత ప్రజల మీద వేస్తున్నారు కాబట్టి దయచేసి ప్రజలు కూడా విరివిగా పాల్గొలసింది కోరుచున్నాము అదేవిధంగా ఈ ఎస్సీ ఎస్టీల మీద ఈ ఈ ఛార్జెస్ కూడా గతంలో అంతకుముందు రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ కొనసాగించేవాళ్ళు ఇప్పుడు అది కూడా ప్రశ్నార్థకంగా ఉంది కొనసాగిస్తారా కొనసాగించరా యూనిట్ ఛార్జీలు పెరిగిపోతాయని చెప్పేసి ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాలు కూడా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి దాని మీద కూడా క్లారిటీ ఇవ్వాల్సింది కోరుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ప్రజల పక్షాన్ని పోరాడుతూ ఉంటుంది మీ పూచేపల్లి శివప్రసాద రెడ్డి ప్రకాశం జిల్లాలతో పాటు దశ నియోజకవర్గం అందుబాటులో ఉండి ప్రజల పక్షాన్ని పోరాడుతామని చెప్పి తెలియజేస్తున్నాం